అందరికీ నమస్కారం. నిన్నటి దినమున కొత్తపల్లి సర్పంచ్ మా పైన కొన్ని అవినీతి ఆరోపణలు చేసినాడు. దాని దానిపైన చిన్న వివరణ, అట్లనే అతను చేసిన అవినీతి ఆరోపణల పైన మరో కథనం. ఇటువంటి కథనాలు ఎన్నో ఉంటాయి ఆయన పైన ఆయన పైన గానీ టీడీపీ నాయకుల పైన గానీ. నిన్నటి దినమున మా బావగారి మీద ఎక్కువ కామెంట్ చేసినాడు. అవన్నీ కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి పదే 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 పాత చింతకాయ తొక్కులాగా ఇప్పుడు కూడా మళ్ళీ అదే చెప్పినాడు. దాన్ని అవినీతి ఆరోపణలు చేసి మీరు పదహైదు వందల కోట్ల రూపాయలని చేసినారు. నిరూపించమని మేము అడుగుతా ఉంటాం. పదహైదు వందల కోట్ల అవినీతి భూ కుంభకోణాలు చేసినామన్నారు. ఉంచండి, మీ అధికారం ఉంది, మీ కథ ఉంది. మళ్ళీ అయ్యే ప్రస్తావిస్తే ఎట్లా? నిరూపించి మాట్లాడు. అట్లనే మా మున్సిపాలిటీ పార్కు గాని, మైదుకూరు రోడ్డు గాని, ఇంకొకటి ఆ పెద్ద ఆసుపత్రి గాని, ఇట్లా దానిపైన కూడా కామెంట్ చేసినాడు. మళ్ళా చెప్తాండా దాని గురించి వరదరాజుల రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఈ ప్రొద్దుటూరులో కడపలో ఈ పిటిషన్ ఇస్తే పని చేస్తారో చేయరో అనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడుకి ఇచ్చినాడు. పోయి ఎంక్వైరీ వచ్చినారు. మీరు చెప్పిన అన్ని విషయాల పైన ఈ ప్రొద్దుటూరులో మా గవర్నమెంట్ లో మా పరిపాలనలో పదకొండు వందల యాభై ఐదు వచ్చినాయి. అన్ని కూడా నిన్న వచ్చి పదహైదు రోజులు ఈ ప్రొద్దుటూరులో స్టే చేసి అన్ని ఎంక్వైరీ చేసినారు. వారానికో పది రోజులకో ఇరవై రోజులకో ఎంక్వైరీ రిపోర్ట్ వస్తుంది. ఆ రోజు మాట్లాడతాం. చేపలు దొరుకుతాయా, తిమింగలాలు దొరుకుతాయా, ఎలకలు దొరుకుతాయా, ఆ రోజు వస్తుంది కదా రిపోర్ట్, ఆ రోజు మాట్లాడతాం. ఇప్పుడు దాని గురించి ప్రస్తావించాల్సిన అవసరం లేదు, వచ్చినాక మాట్లాడతాం. ఇంకోటి యాన్నో ఫ్లాట్లకు రోడ్డు వేసినాము అని చూపించాడు. కుంభకోణం అన్నట్టు అవినీతి అని మా ఫ్లాట్లు కాదు, మాయి కాదు, వరదరాజుల రెడ్డి అల్లుడి వాళ్ళయ్యి ఉండాయి. యాక్చువల్ గా అక్కడ వేసింది వెంచర్లలో వేయలే, మెయిన్ రోడ్ వేసినాం. ఆయన రెండు కోట్లు చెప్పినాడు, కాదు డెబ్బై లక్షలు. డెబ్బై లక్షలు కాంపోస్ట్ యార్డుకు, అంటే మా వెహికల్ రోజు వందల అడుగులు కాంపోస్ట్ పోతుంటాయి. ఆ గుంతల రోడ్ల వల్ల మా బండ్లన్నీ దెబ్బతింటుంటాయి అనే ఉద్దేశంతో రోడ్డు వేసినాం. మాకంటే ముందు చైర్మన్ గా శేఠగురెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉండేటప్పుడు ఆయన కూడా డెబ్బై లక్షలు పెట్టి అదే రోడ్డే కొంచెం వేసి ఇచ్చి పెట్టాడు. ఆ తర్వాత ఆ మిగతా డెబ్బై లక్షలు మేము వేసాం మా గవర్నమెంట్. అట్లనే ఇప్పుడు మళ్ళా వరదరాజుల రెడ్డి గారు దాన్ని అప్రోచ్ గా కాలేజీకి వేస్తున్నాడు, ఇంజీ వెటర్నరి కాలేజ్. అప్పుడు వరదరాజుల రెడ్డి లెక్క ఎత్తినట్టేనా, మా కోసం పెస్తున్నాడా వరదరాజుల రెడ్డి? ఎట్లా మాట్లాడతారు మీరు? తెలిసి మాట్లాడాలా. రెండు కోట్లు అంటావు, డెబ్బై లక్షలు అది తెలుసుకో. ఇంకొకటి నీ గురించి చెప్తే కోకొల్లలు ఉన్నాయి, మొన్న చెప్పినే అయ్యే కాదు. ఆ తర్వాత నేను ఫోన్ పెట్టేసినాక ఈ వీడియో వైరల్ అయినాక వందల మంది నాకు ఫోన్ చేసినారు, అన్నా మేము పంచాయతీ ఆఫీస్ కు పోతే ఏ విషయంలో కూడా లెక్క లేని బయటికి రాలే, ప్రతి దానికి లెక్కే. ప్లాన్ అప్రూవల్ పోతే పదహైదు వేలు ఇరవై వేలు ఇంటికి, నీ సంతకం ఉంటేనే ప్లాన్ అప్రూవల్ కాదా? సంతకం లేని నువ్వు ప్లాన్ అప్రూవల్ ఇప్పించినావా? ఇప్పియవు. ఎన్ని ట్యాప్, రెండు వేల ట్యాప్లు ఇచ్చినా అంటున్నావు. ప్రతి ట్యాప్ కు లెక్కే, నువ్వు ప్రతి ట్యాప్ కు లెక్క తీసుకున్నావు, ఏ దాంట్లో తీసుకోలే, ప్రతి విషయంలో లెక్కలే. ఏ ఏ వెంచర్లతో డబ్బులు తీసుకోలేను. కొన్ని వెంచర్లలో ఐదు సెంట్లు పది సెంట్లు రాపించుకున్నావు, నీ అనుమానుల పేర్లతో రాపించినావు. ప్రతి ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ఏ బిల్డర్ తో లెక్క తీసుకోలే, ఏ అపార్ట్మెంట్ ఓనర్ తో లెక్క తీసుకోలే నువ్వు. అట్లనే ఎవరు కమర్షియల్ కాంప్లెక్స్ కట్టినా యాభై వేలు ఒక్కొక్క రూమ్ కు ముక్కు పిండి చెవు పిండి రాబట్టినావు లెక్కను, కోట్ల రూపాయలు. ఈ లెక్క అంతా యాడికి పోయింది? ఇంట్లోకి పోయింది. ఇంట్లోకి పోతే బయటికి లెక్క రాదు. అదే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మీ కొత్తపల్లి పంచాయతీలో అందరికీ తెలుసు. ఆ ఇంట్లోకి పోయిందంటే బయటికి లెక్క రాదు. అది ఏదో నువ్వే చెప్పాలా, ఎందుకు ఇంట్లోకి పోతుంది, పోయినాక ఎందుకు బయటికి రావడం లేదు అనే దాన్ని నువ్వే చెప్పాలా శివచంద్రారెడ్డి. నీలాగా అసభ్యంగా ఒరే తరే అనే మాట్లాడాలి, అంతకంటే ఎక్కువ మాట్లాడతాను అయినా కూడా మాట్లాడు. ఎందుకు? సభ్యత సంస్కారం ఉండాలా. ఎట్లంటే ఎట్లా పడితే అట్లా ప్రెస్ ముందర మాట్లాడొద్దు, తెలుసుకో. మనిషి విన్నావు, ఇంత మాటలు ఎట్లా మాట్లాడాలో తెలుసుకోవాలా. గౌరవంగా మర్యాదగా మాట్లాడేది నేర్చుకో. ఏం చెప్తావు? అవినీతి చెప్పి చెప్పే మమ్మల్ని ఓడగొట్టి ఈ రోజు దానిలను రుజువు తేల్చాల్సిన బాధ్యత మీది. పదహైదు వందల కోట్ల రూపాయలు అవినీతి ఆరోపణలు చేసినప్పుడు ఈ రోజు మీ గవర్నమెంట్ వచ్చి ఎనిమిది ఏడు నెలలు ఎందుకు మీరు తేల్చలేకున్నారు? దీనిపైన రెవెన్యూ సదస్సులు జరుగుతా ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, డిఎస్పీలు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు, మీ ఛానళ్లు ఉన్నాయి. ఎందుకు వాళ్ళ ముందర బహిర్గతం చేయలేకున్నారు మీరు? మీరు కానీ మీ వరదరాజుల రెడ్డి ఎమ్మెల్యే గారు కానీ చేయలేదే. ఇంకోటి ఇరవై రెండు సెంట్ల గురించి చెప్తావు. ఇరవై రెండు మేము ఏదో ఆక్యుపై చేసినామని. ఎక్కడ ఆక్యుపై? నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు గాని మీ ఎమ్మెల్యే గారికి గాని ఆ ఇరవై సెంటు ఇరవై రెండు సెంట్ల ఓనర్ ఎవరినొచ్చుకో, స్టేషన్ కు పో, రెవెన్యూ సదస్సుకు పో, కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని దోషులుగా నిలబెట్టు. అప్పుడు నువ్వు మాట్లాడు, అంతవరకు మాట్లాడాకు. నీ నీ చేత కాదా స్టేషన్ పోయి పిలుచుకోపోలేవా వాళ్ళను మా పైన కంప్లైంట్ చేసినప్పుడు? అంటే పదహైదు వందల కోట్ల రూపాయలు భూ కుంభకోణాలు. ఇప్పుడు మేము ఈ రోజు యాడికి వచ్చినావు నువ్వు? ఇరవై రెండు సెంట్లకు వచ్చినావు. పదహైదు వందల భూ కుంభకోణాలు వాల్యూ ఎంత? భూములు నాలుగు వందల ఎకరాలు. నాలుగు వందల ఎకరాల భూ కుంభకోణాలు జరిగినప్పుడు ఈ రోజు నాలుగు వందల ఎకరాలు ఇరవై రెండు సెంట్లు అంటే మూడు వందల తొంభై తొమ్మిది ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లు మేము చేయనిస్తే కదా భూ కుంభకోణాలు. ఇప్పుడు ఇరవై రెండు సెంట్ల గురించే చెప్తున్నావు, మిగతా ఏం లేదు. అంటే ఫైనల్ గా మీరు యాడికి వచ్చినారు? ఇరవై రెండు సెంట్లకు వచ్చినారు. అంటే ఇన్ని రోజులు చేసిన మా పైన అభాండాలన్నీ అబద్ధం. నువ్వే ఒప్పుకుంటున్నావు, నువ్వే ప్రెస్ మీట్ లో చెప్పినావు ఇరవై రెండు సెంట్లు. ఆ ఇరవై రెండు సెంట్లకు కూడా నేను స్పందిస్తాడా? నీకు దమ్ము ధైర్యం ఉంటే అని చెప్పినా పో చెయ్యి, దానిపైన నిరూపించు. ఇట్లా కాకోకుండా ఉత్త అవాకులు చెవాకులు తెలుసాకు. నువ్వు తీసుకొని వెంచర్ ఏదో చెప్పు లెక్క. ఇంతవరకు నువ్వు అమృతానగర్ లో ఎందుకు డెవలప్ చేయకోకుండా ఉండవు? ఇంకొకటి సొంత నిధులు అని చెప్పినావు. ఏదానికి? అన్నం పెట్టేదానికి. సొంత నిధుల సుచంద్రారెడ్డి? అన్నం పెట్టేదాన్ని మీ ఫ్యాక్టరీలో అన్నం పెట్టా పది రూపాయలు అన్నం పెట్టినావు, వాస్తవమే. ఎంతమందితో డబ్బులు తెచ్చినావు? అడగనోని ఎంత మందిని అడిగి తెచ్చినావు? వందల వేల మందిని అడిగినావు. బియ్యం మూటలు, కందిబ్యాళ్ళు, నూనె, చక్కెర, కందిపప్పు, ఉప్పు, మిరపకాయలు అడగను ఎన్ని డబ్బులు తద్దినాలకు జరిగితే వాళ్ళ కాడికి పోయి లెక్క తెచ్చినావు. పుట్టినరోజుల దగ్గరికి పోయి లెక్క తెచ్చినావు. వర్ధంతుల దగ్గరికి పోయి లెక్క తెచ్చినావు. లెక్క తేలేదా నువ్వు? నీ సొంత డబ్బులా? కోట్ల రూపాయలు వసూలు చేసి లెక్కలు ఖర్చు పెట్టినావమ్మా సుచంద్రారెడ్డి. అన్నం పెట్టే దాంతో లెక్క దందుకున్నావు నువ్వు కోట్లు. ఆ లెక్క అంతా అడిగి పోయింది? ఇంట్లోకి పోయింది, బయటికి రాలే. ఇంట్లో ఉంది, ఇంట్లోకి పోయింది లెక్క అంటే బయటికి రాదు. కొత్తపల్లె పంచాయతీలో గాని ప్రొద్దుటూరు అందరికీ తెలుసు. గతంలో ఇంకొక లీడర్ అంటున్నారు ఆ మాట, ఇప్పుడు నిన్నంటున్నారు. ఇన్ఫర్మేషన్ యాక్ట్లు నీ పక్కనే పెట్టుకొని కొంతమంది తిరుగుతున్నావే, వాళ్ళే ఈ ప్రొద్దుటూరును సర్వనాశనం చేస్తాండేది. ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టి పెట్టేది వాళ్ళే, చేసేది మీ ఎమ్మెల్యే. ఇన్ఫర్మేషన్ యాక్ట్ ను ఎందుకు పెట్టించేది ఎమ్మెల్యేనే, దాన్ని సవరించేది ఎమ్మెల్యేనే. అధికారులను పిలుచు పిలుచుకోండి. ఏ ఆఫీస్ లో ఎన్ని ఇన్ఫర్మేషన్ యాక్ట్లు వస్తున్నాయి, ఎంతమంది పెడుతున్నారు? వ్యక్తిగతంగా సరిపోకనా, లెక్కల కోసమా? నాకు నీకు సరిపోకపోతే ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టు. ఎవరో అన్నోన్ అన్నోన్ పర్సన్స్ వాళ్ళపైన ఇన్ఫర్మేషన్ యాక్ట్. ఈ రోజు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోవడానికి కారణం ఈ తెలుగుదేశం ప్రభుత్వం, అట్లనే ఈ ప్రొద్దుటూరులో ఉండే ఎమ్మెల్యే. ఎందుకు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఎవరైతే పెడతాడో వాళ్ళను ప్రోత్సహిస్తున్నాడు కాదా? వందల అప్లికేషన్లు ఇన్ఫర్మేషన్ యాక్ట్లు వస్తున్నాయి ఈ రోజు. దానివల్ల మంచి మంచి బిల్డర్లు ఈ ప్రొద్దుటూరులో చేసేదానికంటే బెంగళూరు పోతా అంటున్నారు. ప్రతి దాని మీద ఇన్ఫర్మేషన్ యాక్ట్, ఏ వ్యాపారస్తుని పైన ఇన్ఫర్మేషన్ యాక్ట్. ఏం సంబంధం ఉంది వీళ్ళకు? లెక్క కోసం ఏమన్నా ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టి దాన్ని ఏమన్నా సాల్వ్ చేసినారా? చేయరు. లెక్క కొడితే అయితే క్లోజ్. వానికి లెక్క ఇచ్చే పక్కనోనికి వానికి చెప్తాడు, మళ్ళీ అతనికి ఇచ్చే అతనికి చెప్తాడు. ఇదంతా ప్రోత్సహిస్తుంది ఎవరు? ఎమ్మెల్యే గారు మీరే ఈ ఇన్ఫర్మేషన్ యాక్ట్ వాళ్ళను కాదా? అంతా మీ కుటుంబంలో ఉండే వాళ్ళే వీళ్ళందరూ. అందరూ చూడు పట్ట బయట విచారించు దీనిపైన ఎట్లుందో. ఈ రోజు వ్యాపారస్తులంతా లబోదిబో అంటున్నారు. ఇప్పటికైనా శివ చంద్రారెడ్డి నీ ఇట్లాంటి కోకొల్లలు ఉన్నాయి విపరీతంగా చెప్తాం. ప్రతి వెంచర్ వాళ్ళతో లెక్క తీసుకున్నావు నువ్వు, ప్రతి బిల్డింగ్ ఓనర్ తో లెక్క తీసుకున్నావు, ఎవరితో తీసుకోలేం మనం. మళ్ళా నీతి నిజాయితీ గురించి చెప్తాను. రేపు నువ్వు పది లక్షల గురించి చెప్పలేదే, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. పది లక్షలు నువ్వు తీసుకున్నావు, దానికి ఛాలెంజ్ అని చెప్తానా? ఎవరెవరు తీసుకున్నారు దాంట్లో పది లక్షలు? నీకే ట్యాప్ కనెక్షన్ లో తీసుకోలేదా? ఒకసారి ఆరు, ఒకసారి నాలుగు, దాంతో కూడా మళ్ళా క్లియర్ గా ఉంది. దాని గురించి చెప్పవు సస్వర్ లాగా. నేను ఏ దాంతో తీసుకోలే, దా కొత్తపల్లి పంచాయతీలో చూపిస్తా. ఎక్కడ పోయినా నీ గురించే విపరీతమైన అవినీతి పరువు. మళ్ళా నేను నీతి బంధుని తిన్ని ఇట్లా అట్లా అని చేతులు ఎత్తి చెప్తావు. కొత్తపల్లి ప్రజలకు మనవి, మీ డబ్బులన్నీ మీ పంచాయతీలో డబ్బులు కట్టే వాళ్ళందరికీ మనవి, మీ డబ్బులన్నీ కూడా ఎక్కడైతే బీదోళ్ళు ఉండారో, స్లమ్లలో ఉండారో, ఎక్కడైతే రోడ్లు లేవో అక్కడ వేయాల్సి వెంచర్లలో వేస్తా వస్తున్నారు. ఆ డబ్బులు తీసుకొని వెంచర్లతో ఈ పంచాయతీ ఫండ్స్ తో వెంచర్లలో వేస్తా ఉన్నారు. సార్ మీరందరూ కూడా మీ పంచాయతీ పైన, మీ సర్పంచ్ పైన ఏం చేస్తున్నాడని సార్ ఆలోచించమని మనవి చేస్తాడా కొత్తపల్లి పంచాయతీ ప్రజలు.